ఇతనికి ఒక లక్ ఏంటంటే హృతిక్ రోషన్ దగ్గర నుంచి బాంబేలో నువ్వు ఎవరెవరు హీరోలతో వర్క్ చేసావు చెప్పు.
రణబీర్ కపూర్, సల్మాన్ ఖాన్, అందరితో.
వాళ్ళకి పని చేశారా? ఆ, ఒకసారి మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి మరి. అబ్బు హృతిక్ రోషన్.
చిన్ని ప్రకాష్ మాస్టర్ గారు అని మా మాస్టర్ గారు, వాళ్ళతో ఒక
ఆ, ఆ.
వాళ్ళ దగ్గర అసిస్టెంట్గా చేశాడు.
టూ థౌజండ్ లెవెన్కి జాయిన్ అయ్యాను యాజ్ అ స్టూడెంట్గా, అసిస్టెంట్గా జాయిన్ అయ్యాను.
ఓకే, బచ్చా.
సో అక్కడి నుంచి బాంబేకి వెళ్ళి అక్కడ యూనియన్ కార్డ్ తీసుకొని సో అసిస్టెంట్ చేయడం మొదలు పెట్టాను అన్ని సాంగ్స్కి.
ఉమ్, ఎవరెవరు పెద్ద స్టార్ల దగ్గర చేశారు?
ఎవరెవరు హీరోస్తో చే
సల్మాన్ ఖాన్, రణబీర్ కపూర్, అక్షయ్ కుమార్, గోవిందా,
ఉమ్, అచ్చా, ఓకే. ఆ. పెద్ద పెద్దలు కదా సార్, అందరితో చేశారు.
ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ అందరితో చేశాడు.
మరి అట్లా అంటే హిందీలో సార్ షాహిద్ కపూర్ ఉంటాడు, ఆయన డాన్సర్గా నచ్చి
అవును,
అవును,
వాళ్ళ బిగ్ స్టార్ అవుతున్నాడు. మీరు ఎట్లాగండి? కోరుకుందాం మీరు ఎట్లాగే.
ఇతను ఇతను కూడా ఇండియా వైడ్లో పనిచేశాడు.
ఆ.
ఇండియా వైడ్ హిందీ, తమిళ్, తెలుగు, కన్నడ, మలయాళం అన్నిట్లో వర్క్ చేశాడు.
అచ్చా, అదే అర్థమవుతుంది సార్. తెలుగులో ఏ స్టార్ హీరోతో మీరు డాన్స్ చేశారు?
తెలుగులో కొంచెం తక్కువే సార్, బట్ కొంచెం తెలుగులో కొంచెం తక్కువే, ఎందుకంటే బాంబే బెల్టే ఎక్కువ.
తక్కువేనా?
బట్ బట్ కన్నడలో పునీత్ రాజ్ కుమార్ సార్ది లాస్ట్ సినిమా వాళ్ళకి అసిస్టెంట్ చేశాను.
మ్యాక్సిమం అక్కడే. ఓ ఓకే, అచ్చా అచ్చా.
శివన్న
మరి ఓకే, ఇన్ని రోజులు డ్యాన్స్ చేశారు, మరి ఇప్పుడు యాక్టింగ్ చేయాలి, ఫైట్స్ చేయాలి. అసలు నా యాక్టింగ్ అంటే మామూలు మాట కాదు. ఆయన దగ్గర పెట్టుకొని ఏడవడము, నవ్వడము, అసలు ఎన్ని ఉంటాయి.
సార్ ఆల్.
ఇది సినిమా వచ్చిన తర్వాత ఆయన అన్నారు, సినిమా తీయడానికి ముందు ఎక్కడైనా మరి ఏమైనా ట్రైనింగ్ తీసుకున్నారా?
అవును, టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆప్ అన్ యాక్టర్ ప్రిపేర్స్ అనే ఒక ఇన్స్టిట్యూట్లో ఉషా భండారి అనే మన టీచర్ వాళ్ళతో బేసిక్ కోర్స్ చేసుకుని వచ్చాను.
ఓకే
బట్ దాని తర్వాత ఈ కెమెరా ముందు వచ్చే వచ్చిన తర్వాత ఈ హీరోల్ని చూసి చూసి నేర్చుకున్నాను.
ఓకే ఓకే
ఎందుకంటే సాంగ్ ప్రీ సాంగ్ ముందు ఒక సీన్ ఉంటుంది, సాంగ్ అయిన తర్వాత ఒక సీన్ ఉంటుంది కదా, అక్కడ కూడా డాన్సర్స్ ఉంటాం మేము.
okay రైట్,
సో అక్కడ కొంచెం చూస్తూ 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 ఓకే ఓకే ఇలా ఉన్నారు, ఇలా బిహేవ్ చేస్తున్నారు, ఇలా ఉంటారు అంటే కెమెరా ఆన్ అయ్యక ముందు, కెమెరా ఆన్ అయిన తర్వాత ఎలా ఉన్నారు అనే అబ్జర్వేషన్ ఎక్కువ సాల్.
good good.